రోడ్డు మీద నుంచి లోపలికి వచ్చే మెయిన్ రోడ్లోకి అందరినీ అలో చేయాలి. మెయిన్ రోడ్లోకి, స్టేజీకి లెఫ్ట్ సైడ్ ఉన్న మెయిన్ రోడ్లోకి అందరినీ కూడా పంపించవలసింది పోలీసు వారికి విజ్ఞప్తి. దయచేసి ఆ మెయిన్ రోడ్లోని ఉన్న అందరినీ కూడా స్టేజీకి లెఫ్ట్ సైడ్ పంపించండి.
దయచేసి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే రోడ్డు పైన వందలాది వాహనాలు ట్రాఫిక్ జామ్లో అవన్నీ కూడా ఇరుక్కోవడం జరిగింది. దయచేసి రోడ్డు పైన ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా ముందుకు పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రోడ్డు పైన ఉన్నటువంటి వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీ వెనక వందలాది వాహనాలు జామ్ అయ్యాయి. వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా రోడ్డు పైన ఉన్నటువంటి పరిస్థితులు. దయచేసి ప్రాంగణానికి ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు పైన ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా గ్రౌండ్ లోకి రావాల్సిందిగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. వాలంటీర్స్ కూడా వారందరినీ కూడా గ్రౌండ్ లోకి పంపించవలసిందిగా వాలంటీర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Song mixed by DJ Praveen from Parchur.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు.
Song mixed by DJ Praveen.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. రాజన్న పాలన కావాలి, రైతుని రాజు చేసే భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడే తెగుండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివుండాలి, ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ కావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి, అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తుకొట్టేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా గిర గిర గిరా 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 తిరుగుతున్న ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by DJ Praveen.
వడ్డీ లేని రుణాలు, వైఎస్ఆర్ వరాలు, వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు చెల్లవు, సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా, సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా, అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తుకొట్టేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా అయ్యో గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by DJ Praveen. E song mixed by DJ Praveen.
వేసవిలో తాపానికి ఫ్యాను గాలి, ఈ ఏప్రిల్లో ఎలక్షన్ల ఫ్యాను గాలి, జనమంతా జగనన్నకు ఓటెయ్యాలి, అసెంబ్లీలో అపోజిషన్ సీట్లన్నీ కాలవ్వాలి, జగనన్న రావాలి, అక్కా చెల్లి రాజన్న రాజ్యం మళ్ళీ రావాలి.
E song mixed by DJ Praveen from Parchuru.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను, గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న fan.
E song mixed by DJ Praveen from Parchuru.
చాలా మంది పార్టీ కార్యకర్తలు అందరూ వేదిక ప్రాంగణం బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. వారందరినీ వాలంటీర్స్ అక్కడ ఉన్న వారందరూ లోపలికి పంపించవలసిందిగా, గ్యాలరీస్ లోకి పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. చాలా మంది బయట నుంచి ఉన్నారు, వారందరినీ లోపలికి పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే బస్సులన్నింటినీ త్వర త్వరగా అక్కడి నుంచి ప్రాంగణం బయట నుంచి తీసుకువెళ్ళి పార్కింగ్ ప్లేసెస్ లోకి ఉంచవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Check check. అందరూ రాయలసీమ రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా, అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న, రాయలసీమ రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అందరూ ఇలా జెండా జై జగనన్న. జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల చూడవే అన్నా, కారు జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల చూడవే అన్నా, మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డ మా జగనన్న, మట్టి మనుషుల బిడ్డ మన జగనన్న, మంచితనం నీ అడ్డ చూడరా అన్నా, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్న మన జగనన్న, మట్టి మనుషుల బిడ్డ మన జగనన్న, ఆడపడుచులకు అన్న మన జగనన్న, మమ్మలకు ఆసరాయి మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న, ఓయ్ రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రపంచనం చూడరా అన్నా.
జై జై జై. జనం కొరకు జన్మనెత్తే మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. జనం కొరకు జన్మనిచ్చే మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంట్లో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. మన జగనన్న పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగలిగాడు పేదల తలరాత. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగలిగాడు పేదల తలరాత. ఓయ్ రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. మల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను మెల్ల సేవ గుణము గొల్ల మన్నన. మల్లె మనసు గల్లోడు మన జగనన్న, జనమెల్ల సేవ మన జగనన్న. గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండనెత్తి మన జగనన్న. గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండనెత్తి మన జగనన్న. ఓయ్ రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
తెచ్చావన్నా, నలుదిక్కులు దీవించగా గెలిచిరా అన్నా. నవరత్న పథకాలు తెచ్చావన్నా, గెలిచావన్నా. నేనున్నా అంటూ భరోసా ఇస్తివి, మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రివి. నేనున్నా అంటూ భరోసా ఇస్తివి, మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రివి. రాయలసీమ ముద్దు బిడ్డ రావాలి జగనన్న, రావాలి జగనన్న, రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తల రాత మారాలన్నా. రావాలి జగనన్న రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తల రాత మారాలన్నా, ఆంధ్రప్రదేశ్ తల రాత మారాలన్నా, ఆంధ్రప్రదేశ్ తల రాత మారాలన్నా, ఆంధ్రప్రదేశ్ తల రాత మారాలన్నా, ఆంధ్రప్రదేశ్ తల రాత మారాలన్నా. జై జగనన్న. Thank you.
మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
సాయి, మెయిన్ రోడ్డు మీద బారికేడ్లు ఓపెన్ చేయాలి, లోపల రావడానికి వాళ్ళకి అర్థం కావట్లేదు. ఆ మెయిన్ బారికేడ్స్ తెప్పించు. లేదబ్బా, స్ట్రైట్గా ఓపెన్ చేయండి. అట్లా మీరు జిగ్జాగ్ ఎందుకు? స్ట్రైట్ రెండు ఓపెన్ చేపించు. నీకు పొద్దునే చెప్పాను నేను, ఓయ్ ఎదురుగా ఉంచొద్దు అసలు బారికేడ్, ఎండింగ్లో ఉంచొద్దు, ముందు తీసేయండి.
జనం జనం జగంజనం ఒక ప్రభంజనం, ఇది ప్రభంజనం.
మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం.
అన్నాడు
జాబులు అన్నాడు, ఆశలు పెంచి దించాడు బాబు. కేజీ గోల్డ్ అన్నాడు, బెంజ్ కార్ అన్నాడు, మాటలు కొంటలు కట్టాడు బాబు. రైతే రాజన్నారుగా, వాళ్ళని రోడ్డుకి లాగారుగా. 2014లో ప్రజలని నమ్మించి నిరాశ పెట్టారుగా. 2019లో జగనన్న వచ్చాడు, చెప్పింది చేస్తాడు.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం. రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే.
హలో హలో,
తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
దయచేసి ఈ పక్కన ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దయచేసి వేదికకి ఎడమవైపున ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా లోనికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
హలో
నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా, మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట.
బాబు పోలీసు వారు ఆ బారికేడ్లు ఓపెన్ చేయాలి.
పిడుగులు పడిన
ఆ రైట్ సైడ్ అంతా ఖాళీగా ఉన్నాయి. ఆ టవర్ దగ్గర ఉన్న పోలీసు వారు ఆ బారికేడ్లు ఓపెన్ చేయండి. జితేంద్ర ఎక్కడయ్యా?
సాయి, సాయి త్వరగా ర్యాంప్ మీదకి రా.
జితేందర్.
దయచేసి ప్రాంగణానికి ఎదురుగా రోడ్డుపై ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా సభా ప్రాంగణంలోకి రావాలి. ఎందుకంటే ఇప్పటికే రోడ్డు పైన వందలాది వాహనాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్లో అవన్నీ కూడా రోడ్డు పైన ఉన్నటువంటి పరిస్థితులు. వేలాది మంది కార్యకర్తలందరూ కూడా 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దూరాన ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరినీ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. రోడ్డు పైన ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా సహకరించి సభా ప్రాంగణంలోకి రావాలా. బస్సులన్నీ కూడా మీకు కేటాయించబడినటువంటి పార్కింగ్ స్థలాల్లోకి వెంటనే బస్సులన్నీ కూడా తీసుకోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి పోలీసు వారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రాంగణానికి ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు పైన ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా ప్రాంగణం లోపలికి పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
నానేది నాని రమ్మని మొదలు పెడ. ఎంత? 15 కిలోమీటర్లా?
దయచేసి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాజమండ్రి వైపున 10 కిలోమీటర్ల పైగా ట్రాఫిక్ లో బస్సుల్లో కార్యకర్తలందరూ కూడా బస్సుల్లోనే ఉండటం జరిగింది. అదేవిధంగా విజయవాడ వైపు నుంచి వస్తున్నటువంటి వాహనాలు కూడా ఇప్పుడే చెప్తా ఉన్నారు, పోలీసు వారు చెప్తా ఉన్నారు, ఇటు కూడా 8 కిలోమీటర్ల దూరంలో ట్రాఫిక్ జామ్ అయిందని చెప్తా ఉన్నారు. దయచేసి బస్సులన్నీ కూడా ఎప్పటికప్పుడు కార్యకర్తలు దించి మీకు కేటాయించినటువంటి పార్కింగ్ స్థలాలకి తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొద్ది క్షణాలలోనే మన ప్రీతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంగణానికి రాబోతా ఉన్నారు. దిక్కులు పెక్కడిల్లారా, ఆకాశం బద్దలవాలా, భూమి దద్దరిల్లేలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంగణానికి వస్తా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా జయ ద్వారాలు జై జగన్, జై జగన్.
కొద్ది క్షణాల్లోనే వస్తా ఉన్నారు. దయచేసి రోడ్డుపై ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా ప్రాంగణం లోపలికి పంపించవలసిందిగా.
ఆళ్ళ నాని గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం, సభాధ్యక్షత వహించి.